Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలో నూట మూడో భాగం. అసలు అలా ఎలా అల అనగలిగారు విక్రమ్ గారు? మీ కంటికి నేనంత తిరుగుబోతులా కనిపిస్తున్నానా అని మనసు ముక్కలవుతున్నంత బాధ కలుగుతుంటే శూన్యంలోకి చూస్తూ ఉండిపోయారు. మాధురి గారు కూడా ఆనంద్ గారిని ఆపకుండా ఏడుస్తూ విక్రమ్ గారి వైపు చూసి వెనక్కి తిరిగేసరికి మహిమ గారు అక్కడ లేకపోవటంతో కంగారుగా, నాన్నగారు వదిన కనిపించటం లేదు, అన్నయ్య అన్నమాట వదిన వింది, ఏమైనా అఘాయిత్యం చేసుకుంటుందేమో అని భయంగా అనగానే ఆనంద్ గారు బెల్ట్ పక్కకి విసిరేసి, ఛీ, నీలాంటి వాడిని చూస్తుంటే అసహ్యం వేస్తుంది అని అసహ్యించుకొని మహిమ గారి కోసం కంగారుగా వెళ్తే అప్పటికే మహిమ గారు డోర్ క్లోజ్ చేసుకోవటం చూసి, మహిమ డోర్ తీ తల్లి అని కొడుతూ ఉంటే మహిమ గారు మాట్లాడకుండా అలానే ఉండిపోవటంతో ఏమైనా అఘాయిత్యం చేసుకుంటుందేమోనని ఆనంద్ గారు భయంతో డోర్ బద్దలు కొట్టి లోపలికి వెళ్ళేసరికి అసలు చలనం లేనట్టు బెడ్ మీద కూర్చొని శూన్యంలోకి చూస్తున్న మహిమ గారిని చూసి ఆనంద్ గారికి మాధురి గారికి బాధగా అనిపించి కన్నీళ్లతో తన దగ్గరికి చేరి తల నిమురుతూ, మహిమ నువ్వు వాడి మాటలు పట్టించుకోకు, వాడు రాజేశ్వరిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించటం వలన తను దూరం అయ్యేసరికి అది తట్టుకోలేక ఆ కోపం బాధ మొత్తం నీ మీద ఇలా చూపిస్తున్నాడు. అసలు వాడి మాటలు పట్టించుకోకు, కొన్నాళ్ళ తర్వాత వాడే మారిపోతాడు అని అంటుంటే అప్పుడు మహిమ గారికి కళ్ళ కన్నీళ్లతో ఆనంద్ గారి వైపు చూస్తూ, ఎలా మావయ్య గారు నన్ను బజారు దాన్ని చేశారు అని అడిగారు. మహిమ తనని తానే తక్కువ చేసుకుని మాట్లాడుతూ ఉంటే అది కూడా తన కొడుకు వల్లే అయ్యేసరికి ఆనంద్ గారు బాధగా, వాడి మాటలు పట్టించుకోకని చెప్పా కదా మహిమ, బాధలో ఏదో నోటికొచ్చింది మాట్లాడాడు అంతే తప్ప కావాలని కాదు. కొన్ని రోజులు పోతే వాడే అర్థం చేసుకుంటాడు. ప్రస్తుతానికి వాడి గురించి వదిలేసి నీ కడుపులో పెరుగుతున్న మన ఇంటి వారసుడి గురించి ఆలోచించు. నువ్వు అనవసరమైన ఆలోచనలు మెదడు వరకు తీసుకువెళ్తే ఆ ఎఫెక్ట్ మన ఇంటి వారసుడి మీద పడుతుంది, అర్థం చేసుకోమ్మా అని లాలనగా అన్నారు.
మహిమ గారు బాధగా తలదించుకొని, మీరన్నంత ఈజీగా నేను తీసుకోలేకపోతున్నానండి. అసలు ఈ ఇంట్లో మనిషిగా నేనున్నానా లేదా అనిపిస్తుంది. ఈ ఇంట్లో మీరిద్దరూ శేఖర్ తప్ప నన్ను ఒక్కరు కూడా మనిషిలా చూడరు. ఆఖరికి చిన్నపిల్లలైన మీ చిన్న కూతురు కూడా నా గురించి చాలా నీచంగా మాట్లాడుతుంది అంటే అర్థం ఈ ఇంట్లో నాకంటూ ఒక విలువ లేదు. కావాలని మీ ఇంట్లోకి చేరి మిమ్మల్ని ట్రాప్ చేసి మీ ఆస్తిని దక్కించుకోవాలని అనుకుంటున్నాను అనుకుంటున్నారు అని అంది. చచా, అలాంటిదేమీ లేదమ్మా. వాళ్ళ అన్నయ్య మీద ప్రేమతో ఏదో మాట అన్నారు తప్ప మనసులో ఏమీ పెట్టుకోరు. నువ్వు ఎవరి గురించి ఆలోచించకు, నీకు మేమున్నాం కదా అని అంటున్న మహిమ గారు అప్పటికే అందరి మీద విరక్తి చెంది, వదిలేయండి మావయ్య మావయ్య గారు, ఈ ఇంట్లో నాకంటూ ఒక విలువ లేదని అర్థం అయ్యి అయిపోయింది. ఇక నుంచి నేను కూడా అనవసరమైనవి వాళ్ళ కోసం ఆలోచించను, నాది మాత్రమే నేను చూసుకుంటాను అని అన్నారు. మహిమ గారి మాటల్లో లోతు ఆనంద్ గారికి తెలియక, సరే ఇప్పుడు ఇవన్నీ కాదు, నువ్వు వెళ్ళి ప్రశాంతంగా భోజనం చేసి ఈ ఆలోచనలన్నీ పక్కన పెట్టి నీ ఆరోగ్యం మీద దృష్టి పెట్టు. నీ కడుపులో బిడ్డ పుట్టాకైనా వాడు మారి నిన్ను భార్యగా యాక్సెప్ట్ చేస్తాడేమో, దాని మీద దృష్టి పెట్టు అని తన తల నిమిరి చూసుకోమని మాధురి గారికి చెప్పి బాధగా ఆ రూమ్ నుంచి వెళ్ళిపోతే, పదవదిన ఏమైనా తిందువు అని అన్నారు. మహిమ గారు దీర్ఘంగా శ్వాస తీసుకొని, తింటాను, ఈ ఇంట్లో నాకున్న హక్కుని ఇప్పటి నుంచి ఉపయోగించుకుంటాను. ఎవరు ఏమనుకున్నా నాకు అనవసరం. ఇది నా ఇల్లు, నా ఆస్తి, నన్ను అడిగే హక్కు ఎవ్వరికీ లేదు అని చెప్పి బయటికి వెళ్తే మాధురి గారికి ఆ మాటలు అర్థం కాకపోయినా సరే కనీసం బిడ్డ మీద ప్రేమతోనైనా తినటానికి వస్తున్నారు అనుకుని వదిలేసింది. అప్పటి నుంచి మహిమ గారు కనీసం విక్రమ్ గారి వైపు కాదు కదా, ఆయన గారి దరిదాపుల్లో కూడా వెళ్లకుండా ఎప్పుడైనా కనీసం ఆయన ఎదురుపడినా సరే అసహ్యంగా చూసి పక్కకి తప్పుకునేవారు. మాధురి గారికి అది బాధగా ఉన్న విక్రమ్ గారి విక్రమ్ గారు అన్న మాటలకి మహిమ గారి మనసు ఎంత గాయపడిందో ఒక ఆడపిల్లగా అర్థం చేసుకోగలదు కాబట్టి మహిమ గారి బాధ అర్థం చేసుకొని ఆమె గారి వైపే చూస్తూ ఉన్నారు. మాధురి తనతో మాట్లాడటం లేదు, అది కూడా మహిమ గారి వల్లే అనుకుని విక్రమ్ గారు మహిమ గారి మీద కోపం ఇంకా పెంచుకున్నారు.
కొడుకుని అలానే వదిలేస్తే జీవితం నాశనం చేసుకుంటాడని ఆనంద్ గారు భయపడి బలవంతంగా విక్రమ్ గారిని ఆఫ ఆఫీస్కి తీసుకువెళ్ళటం స్టార్ట్ చేస్తే విక్రమ్ గారు కనీసం రాజేశ్వరి గారిని మర్చిపోవటానికైనా ఇది ఉపయోగపడుతుందనుకుని ఆఫీస్కి వెళ్ళటం స్టార్ట్ చేసి కనీసం తిండి తిప్పలు కూడా మానేసి వర్క్ మీద శ్రద్ధ పెడుతూ ఉన్నారు. అప్పటికే శేఖర్ గారు చదువుతూనే ఉండటం వలన ఆయన ఆఫీస్ బాధ్యతలు తీసుకోలేదు. మాధురి చదువు ఆ సంవత్సరమే అయిపోవటంతో పెళ్లి చెయ్యాలన్న ఆలోచనలో ఉన్నారు ఆనంద్ గారు. విక్రమ్ గారిని పట్టించుకోవటం మానేసిన దగ్గర నుంచి మహిమ గారు ఓన్లీ డబ్బు మీద మాత్రమే దృష్టి పెట్టి ఆ డబ్బు ఉంటేనే మనిషికి విలువ, లేకపోతే లేదు అని మరోసారి రుజువయ్యింది అనుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎంత కావాలంటే అంత, ఎందుకు వాడా, వేటికి వాడావని అడగకూడదని, ఇది నా హక్కని పొగరు చూపిస్తూ ఆనంద్ గారి డబ్ ఆనంద్ గారిని డబ్బు అడిగితే ఆనంద్ గారు మహిమ గారి పొగరు పట్టించుకోకుండా కడుపుతో ఉన్న పిల్ల ప్రతిదానికి ప్రతి ఒక్కరిని అడగలేదు, పైగా భర్త పట్టించుకోలేదు, అటువంటి అప్పుడు ఎవరిని అడుగుతుంది అనుకుని మహిమ గారికి ఒక లిమిట్లెస్ క్రెడిట్ కార్డు ఇచ్చి ఇది ఎంత కావాలంటే అంత వాడుకోవచ్చు, లిమిట్లెస్ అని చెప్పారు. అలా డబ్బున్న వాళ్ళు చేసే ప్రతి యాక్టివిటీ జాబ్ చేసే టైంలో చూసిన మహిమ గారు వాళ్ళలానే తన దర్పం కూడా చూపించుకోవాలనుకుని కడుపుతో ఉన్నా కూడా పట్టించుకోకుండా ఒకసారి లేడీస్ క్లబ్కి వెళ్తే అది తెలుసుకున్న మాధురి గారు మహిమ గారి దగ్గరికి వెళ్ళి, నాకు అర్థమవుతుంది వదిన నీ కోపం అన్నయ్య మీద, కానీ కడుపులో ఉన్న బిడ్డ మీద కాదు కదా. మరి ఇలాంటి వాతావరణం కడుపులో ఉన్న బిడ్డకి మంచిది కాదని చదువుకున్న అమ్మాయివి నీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. బిడ్డ కోసమైనా ఆలోచించి ఇంతకు మించి నేనేం చెప్పలేను అని చెప్పి వెళ్ళిపోయారు. మహిమ గారు కూడా కడుపులో ఉన్న బిడ్డకు ఏమైనా అయితే కనీసం ఆ ఇంట్లో మనిషిగా ఉండటానికి కూడా వీలుండదని బిడ్డ పుట్టే వరకు తన ఆలోచనలన్నీ పక్కన పెట్టి కడుపు నిండా తినటం, ఎవరిని పట్టించుకోకుండా ఇంట్లోనే ఉంటూ తనకిష్టమైన పని చేసుకోవటం, మ్యాగజైన్స్ మ్యాగజైన్స్ చదువుకోవటం, అందం మీద దృష్టి పెట్టడం, అప్పుడప్పుడు స్పా చేసే వాళ్ళని పిలిపించుకొని అందానికి మెరుగులు పెట్టించుకోవటం చేస్తూ కడుపులో బిడ్డ గురించి ఆలోచించటం మానేశారు.
ముఖ్యంగా విక్రమ్ గారి మాట, ఆ బిడ్డ నా బిడ్డ అనే నమ్మకం ఏంటి, నన్ను ట్రాప్ చేయటానికి కావాలని ఎవరి పక్కలో ఆయన వెళ్ళిందేమో అనే మాట ఆవిడ మనసులో బాగా గుచ్చుకుపోయింది. అసలు కడుపులో ఉన్న బిడ్డ తనది కాదు అన్నాడు అంటే ఆ బిడ్డ పుట్టాక కనీసం తనకు కొంచెం కూడా విలువ ఉండదని మూర్ఖంగా ఆలోచించి కడుపులో ఉన్న బిడ్డ రుద్ర మీద అప్పటి నుంచి ఇష్టం చంపేసుకోవటం స్టార్ట్ చేశారు. అలా తొమ్మిదో నెల పడిన వెంటనే మహిమ గారికి నొప్పులు వచ్చి మాధురి గారు ఆ విషయం విక్రమ్ గారికి చెప్తే దానికి నాకు సంబంధం లేదు అని విసురుగాని ఆయన రూమ్ డోర్ క్లోజ్ చేసుకుని ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటే మాధురి గారు అసహనంగా ఆనంద్ గారిని శేఖర్ గారిని పిలిచి హాస్పిటల్కి తీసుకువెళ్ళారు. రెండు గంటల నొప్పుల తర్వాత పండంటి మగబిడ్డైన రుద్రకి జన్మనిచ్చి నీరసంతో కళ్ళు మూసుకొని నిద్రపోయారు మహిమగారు. ఆ బిడ్డని తీసుకువచ్చి మొదటిగా ఆనంద్ గారి చేతుల్లోనే పెట్టగానే ఆనంద్ గారు తన వంశాంకురాన్ని చూసి సంతోషంగా ఆనంద బాష్పాలతో రుద్రని గుండెలకి హత్తుకొని అలాగే ఉండిపోతే మాధురి గారు ఆనంద్ గారి దగ్గరికి వచ్చి నాకు ఇవ్వండి నాన్నగారు నా అల్లుణ్ణి అని సంతోషంగా అడిగారు. ఆనంద్ గారు నవ్వుతూ మాధురి గారి చేతిలో రుద్రని పెడితే మాధురి గారు సంతోషంగా రుద్రని చూస్తూ, నాన్నగారు అల్లుడికి చాలా వరకు మీ పోలికలే ఉన్నాయి చూడండి అని చూపిస్తే ఆనంద్ గారు తల నిలువున ఊపుతూ అవును అని సంతోషంగా రుద్ర వైపే చూస్తూ శేఖర్ గారితో విక్రమ్కి ఫోన్ చేసి కొడుకు పుట్టాడని వెంటనే రమ్మని చెప్పి నా ఆర్డర్గా చెప్పమని చెప్పారు. శేఖర్ గారు సరే అని విక్రమ్ గారికి ఫోన్ చేసి చెప్తే మీటింగ్లో ఉన్న విక్రమ్ గారు పిఏ ఫోన్ లిఫ్ట్ చేసి సార్ మీటింగ్లో ఉన్నారు సార్ అని అన్నా పట్టించుకోకుండా అర్జెంట్గా మాట్లాడాలి తీసుకువెళ్ళి ఇవ్వు అని ఆర్డర్ వేసేసరికి తప్పక పిఏ తీసుకువెళ్ళి మీటింగ్ డిస్టర్బ్ చేస్తే విక్రమ్ గారు కోపంగా ఫోన్ తీసుకొని మాట్లాడుతూ ఏంటి అని అడిగితే నీకు కొడుకు పుట్టాడు, అర్జెంటుగా హాస్పిటల్కి రమ్మని నాన్న ఆర్డర్ వేశారు అని చెప్పి విక్రమ్ గారు తర్వాత ఏం మాట్లాడతారో అర్థం చేసుకుని వెంటనే ఫోన్ కట్ చేసి ఆనంద్ గారి దగ్గరికి వెళ్ళి, నేనైతే చెప్పాను నాన్నగారు, ఇక మిగిలింది అన్నయ్య ఇష్టం అని అన్నారు. విక్రమ్ గారు అసహనంగా మీటింగ్ పోస్ట్పోన్ చేసి హాస్పిటల్కి వెళ్ళేసరికి మహిమ గారు అప్పుడే స్పృహలోకి వచ్చి పక్కనే ఉన్న రుద్రని మురిపెంగా చూసుకుంటూ ఉండటం చూసి విక్రమ్ గారు ఒక్కో అడుగు వేస్తూ లోపలికి వెళ్ళారు. Thank you for listening and please like, share, comment and subscribe.